అయ్యా, మీ పేరేంటి?
నా పేరు మత్తయ్య.
మత్తయ్య.
మత్తయ్య మత్తయ్య మాది పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం గ్రంథసేరి.
మత్తయ్య. ఏ ఊరండి మీది? ఏం తగ్గింది మీకు?
నాకు ఇది వెళ్ళిపో అరిగిపోయింది మా మాసిప్ప.
మోసే పరిగిపోయింది.
కాటు కాటూరు వెళ్తే అది అరిగిపోయిందయ్యా, మామూలుగా బెల్ట్ ఇచ్చి వేసుకో బెల్ట్ అన్నారు. బెల్ట్ కూడా వేసుకోవాలా. పోయిన నెలలో వచ్చా నేను.
మీ మీరు ఏం పని చేస్తారు? మీరు వ్యవసాయం.
వ్యవసాయం.
ఈ ఈ ఈ బ్రదరును ఇలా తరపున ఇంకొక ఆయన ఎవరో వచ్చారు. ఆయన ఎవరో?
మా భార్య అండి.
మీ భార్య మీ ఇద్దరు వచ్చారా?
ఇవాళ రాలేదు, ఇప్పుడు పోయిన నెలలో వచ్చాం. గుర్రం కూడా కూడా వచ్చాము మేము.
వచ్చారా?
మూడు సార్లు వచ్చి స్వాతంత్రం కూడా తెచ్చాము మేము.
నేను అనుకున్నా ఈయనకి ఏం తగ్గిద్దో ఏమో, ఇంత పెద్ద వయసు ఉందనుకున్నా. కానీ అరిగిపోయినటువంటి మోసయ్య ఇప్పుడు చేయి పైకెత్తండి, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా.
అరిగిపోయింది ఇది. అరిగి అసలు అరిగిపోయింది అరిగిపోయింది అన్నారు. అసలు అరిగిపోయింది, పని చేయలేమన్నారు. అయినా కూడా మొన్న పోయిన నెల వచ్చా, ఆరు వే ఆరు వేలు కట్టాను మేము.
నేను చూసా, బాధపడ్డా.
ఆరు వేలు కట్టే పోయిన నెలలో.
ఓకే, రైట్. ఎంత పెద్ద వయసు, ఎంత వయసు అండి మీకు?
అరవై ఆరు సంవత్సరాలు.
మీ ఫ్రెండ్ ఇంకొక ఆయన కూడా వచ్చారు ఒకరోజు, ఆయన ఎవరైనా?
మా భార్య అండి.
మీ భార్య మీ ఇద్దరు వచ్చారు.
పోయింది,
మోసయ్య అరిగిపోయిందంటే ఆ నొప్పి ఎంత బాధ ఉంటుంది.
అరిగి అసలు అరిగిపోయింది, అసలు చేయలే పని అన్నాడు డాక్టరు.
చేయి పైకెత్తండి ఇప్పుడు.
అయినా కూడా వంద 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 బిందెలు నీళ్ళు పోసా ఇంజన్లోకి ఇంజన్లోకి పవర్ స్పేర్లోకి వంద బిందెలు నీళ్ళు పోసి పత్తి వేసుకుంటాం మీ ఆట.
ఆమేన్. ఇప్పుడు వంద బిందెలు నీళ్లు మోసాడు అంట ఆయన ఎక్కడో మరి.
ఇప్పుడు ప్రార్థన చేశారు. అయినా నా నొప్పి లేదు అసలుకి, అరిగిపోయింది పోయింది అసలుకి.
ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా.